డిసెంబర్ 7వ తారీఖు వచ్చే నెల ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన అనుముల రేవంత్ రెడ్డి గారి పదవీ కాలం 2 సంవత్సరాలు పూర్తవుతుంది. ముచ్చటగా మూడో సంవత్సరంలోకి ఎంటర్ అవుతున్నటువంటి సందర్భంలో ముక్కోటి దేవతల సాక్షిగా తను మాట్లాడినటువంటి మాటలకి కట్టుబడి లేనందున ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి ఈ ముక్కోటి దేవతల సాక్షిగా మూడో సంవత్సరంలో very bad time start కాబోతున్నటువంటి విషయాన్ని నేను ఈరోజు 26వ తారీఖు నవంబర్ రోజు తెలియజేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీరందరూ కూడా మీ కళ్ళతో చూస్తారు. రేవంత్ రెడ్డి గారి బ్యాడ్ టైం డిసెంబర్ 7వ తారీఖు నుంచి స్టార్ట్ కాబోతున్నది. గో రక్షణ చేస్తానని మాటిచ్చాడు. గోవులకి సంరక్షణ లేదు, రక్షణ లేదు, పశుగ్రాసం లేదు, పశు వైద్యం లేదు, పచ్చిగడ్డి లేదు, వరిగడ్డి లేదు, ఏమి లేవు. తాను మాత్రం పవర్ని ఎంజాయ్ చేస్తున్నాడు. ఖచ్చితంగా భగవంతుడు చూస్తున్నాడు. ఈ మూడో సంవత్సరంలో మీరు ఎదుర్కొనే సమస్యలు మీ కళ్ళతోనే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తారు. ఎందుకంటే గోవుతో పెట్టుకోడు రేవంత్ రెడ్డి గారు. రాజకీయ నాయకులతో సక్సెస్ అయినేమో కానీ, ప్రత్యర్థులతో సక్సెస్ అయినేమో కానీ, గోమాతతో మాత్రం నీ ఓటమి ఖాయం. ఇంకొక పెద్ద తప్పు ఏం చేశావంటే, ఏ వ్యక్తి అయితే ఒక ఎమ్మెల్సీ హైదరాబాద్కి కొన్ని వేల గోవులని మన బక్రీద్కి తరలించినటువంటి వ్యక్తిని, గ్రీన్ కలర్ టోపీ పెట్టుకున్నటువంటి వ్యక్తిని నీవు స్వయంగా పక్కన నిలబెట్టుకొని ప్రచారం చేయడం అతిపెద్ద తప్పు. అంటే గోహత్యలు పాల్పడుతున్నటువంటి గోహంతకులని పక్కన పెట్టుకొని గోహత్యలు పాల్పడిన వాడిని నేను శిక్షించాలి అని చెప్పినటువంటి నీవు అధికారంలోకి వచ్చినాక గోవును మర్చిపోయావు. కాబట్టి నీవు గోవుతోని గోవిందుని ఇచ్చేటువంటి పనిష్మెంట్ నుండి నువ్వు తప్పించుకోలేవు.
కర్మ ఎవ్వరినీ విడిచిపెట్టదండోయ్. ఒకవేళ భగవంతుడైనా కాస్త ఎక్స్క్యూజ్ చేస్తాడు, కొంచెం కన్సెషన్ ఇస్తాడు, కొంచెం ఎగ్జంప్షన్ ఇస్తాడు. కర్మ చస్తే ఇవ్వదు. 1000 ఆవులు 1000 దూడలు ఉన్నాయి. దూడల కట్లు విప్పాం. ఏ దూడ దాని దగ్గరికి వెళ్ళి దాని తల్లి దగ్గరికి వెళ్ళి సరిగ్గా ఆగుతుంది. కర్మ కూడా అంతే.
అవశ్యమనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. వండిన అన్నం తినలేకపోవచ్చు, చేసుకున్న కర్మని అనుభవించక తీరదు. చాలామంది కొన్ని కొన్ని అనవసర మాటలు మాట్లాడుతుంటారు. బ్రతకదలుచుకోలేదు, చచ్చిపోదాం అనుకుంటున్నా. చావునేటువంటిది ఏదో ఏటీఎం కార్డులో కార్డు పెట్టంగానే డబ్బులు వచ్చినంత ఈజీ అనుకుంటాడు. నువ్వు అనుకోంగానే చచ్చిపోతే నువ్వు చేసిన కర్మ అంతా ఎవడు అనుభవిస్తాడు? కర్మానుభవం అనుభవించడం కోసమైనా అది నిన్ను బ్రతికిస్తుంది.
ఇవాళ మనం తల్లిలాగా చూసుకునే గోమాతను కోసుకొని తింటా అన్న వాడిని శిక్షించాల్సిన అవసరం ఉన్నది. రేపు అధికారంలో మేమైతే సందు సందులో స్లాటర్ హౌజులు తెచ్చి గోమాతలను కోసుకొని తినే రోజు వస్తుంది. దాన్ని నిషేధించాలి, నిరోధించాలంటే మనం దైవంలాగా చూసుకునే గోమాతను కోసుకొని తినే పరిస్థితి వస్తే మన తల తెగి పక్కకు పడ్డా సరే దాన్ని అడ్డుకుంటాం, దాన్ని ఆపుతాం. ఎవరైతే గోమాతను కోస్తాడో.